ఎంత ఎగరదామంటే నీకు సంతాన పది పెట్ట దొరుకుతుందే బిడ్డో. జంగం కులము, జాతి కులం, ఒగ్గు కులం, కోతి కులం, బీర్న కులం, బీకుల కులం, నెయ్యటవాడు జంగాల కోటొక్క లింగాలు చూసినాడు. భూమిని కొట్టి భూమి లేపుతున్నావమ్మా. నువ్వు అన్నవాడు నాకు బాధ లేదు బిడ్డ. తిట్టినోళ్ళు నా వల్లే, అన్నోళ్ళు నా వల్లే, వననోళ్ళు నా వల్లే, కొట్టినోళ్ళు నా వల్లే, తిట్టినోళ్ళు నా వల్లే, మన్ను పోసినోళ్ళు నా వల్లే, ఉంచినోళ్ళు నా వల్లేనే. పడ్డోడు ఏనాడికి సెడ్డోడు కాదే నా కన్న బిడ్డో. ఊరు లోపల అందరూ ఒక తీరుగా ఉంటారు. సి అన్నోడు ఓనాడు కాకపోతే ఓనాడు పేరు కత్తడే. ఇప్పుడు నువ్వు కోపానికి వచ్చి సి అని అంటే నువ్వు బిడ్డ, నీది ఊరు ఎక్కడున్నదమ్మా నాయి బిడ్డో?
ఊరు ఎక్కడున్నదమ్మా నా బిడ్డ?
పల్లె ఎక్కడున్నదమ్మా నాయి బిడ్డ?
నీది పల్లె ఎక్కడున్నదమ్మా నా బిడ్డ?
బిడ్డ కన్నవారు కొట్టినాడా నాయి బిడ్డో?
నిన్ను కన్నవారు కొట్టినారా నా బిడ్డ?
బిడ్డ కన్నవారు కొట్టినాడా నాయి బిడ్డ?
కన్నవారు కొట్టినారా నా బిడ్డ?
నీకు ఉన్నదా లేకున్నదా ఏ నాయి బిడ్డో?
ఉన్నది లేకున్నారా నా బిడ్డ?
ఊరు పేరు చెప్పరాదే నాయి బిడ్డ?
ఎవరి పేరు చెప్పరాదే నా బిడ్డ?
పల్లె పేరు చెప్పరాదే నాయి బిడ్డో?
పల్లె పేరు చెప్పరాదే నా బిడ్డ?
ఈ రాముడు రామన్న రామ రామ రామ.
రామ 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 రామ.
ఈ అయ్య రామ సంగమయ్యా సంగమయ్యా.
అయ్యరావు సంగమయ్యా సంగమయ్యా,
ఇయ్యా నా కట్టం అడిగినావా సంగమయ్యా?
నా కట్టం అడిగినావా సంగమయ్యా?
ఇయ్యా నా బాధలు అడిగినావా సంగమయ్యా?
అయ్యా నా బాధలు అడిగినావా సంగమయ్యా?
ఇయ్యా రాజ్యము లేకగానే సంగమయ్యా,
రాజ్యము లేకగాదే సంగమయ్యా,
ఇయ్యా దేశము లేక కాదు సంగమయ్యా.
అయ్యా దేశము లేకగాదే సంగమయ్యా.
నాకు రాజ్యం ఉన్నది, నాకు దేశం ఉన్నది, నాలుగు మూలల పట్టం నడిగడ్డ దేశం నాది ఉన్నదే తండ్రి. పట్టణమే పట్టణము శుభసేన పట్టణాన్ని పరిపాలన చేసేది నా భర్త శుభసేన మహారాజు, అతని భార్య సుభద్రదేవి. కానుక సంతానం కలగలేదన్నట్టు కాదు, పుత్ర సంతానం పుట్టలేదన్నట్టు కాదు, ఒక్కగాన ఒక్క కొడుకు మంత మహారాజు నాకున్నాడయ్యా. కొడుకు రంగ రంగ వైభవంగా లగ్గాన్ని చేసిన కోడలు శశిరేఖ నా ఇంటి లోపల ఉన్నదయ్యా. ఆడాదికి ఒక్కనాడు రాకిళ్ళ పున్నం నాడు నా యొక్క కొడుకు చేతుకు రాకి కట్టే చెల్లలేదు. ఆడాదికి ఒక్కనాడు బతుకమ్మ పండుగ వచ్చినాడు పెద్ద బతుకమ్మ పట్టుకొని నేను తొవసాటి మార్గాన పోతే ఆదారి గౌరమ్మ చిన్న బతుకమ్మ పట్టుకొని నా ఏన వెనుక నడిచే బిడ్డ లేదయ్యా.
చాలు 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 పోయేది.
సచ్చిన నాడు తలగొర్రాయి పెట్ట తనయుడు నాకున్నాడు గాని ఏడు చుటానికి బిడ్డ లేదయ్యా. అందుకే అన్నను జంగమయ్యా, 10 మంది కొడుకులున్న 10 మంది కొడుకుల తోడ ఒక్క బిడ్డనన్న కావాలి. 10 మంది బిడ్డలున్న కాడ ఒక్కగానే ఒక్క చెల్లెనన్న ఏనాడు అన్ననో తమ్ముడో ఉండాలి. అన్నలకు తోడు చెల్లె, చెల్లెలకు తోడు అన్నదమ్ములన్నరే అయ్యా.
గోత్రం కొని ఆడ కొడుకు నాకున్నాడు గాని బలగమెత్తి పాడ బిడ్డ నాకు లేదయ్యా. చచ్చిననాడు తలగొర్రాయి పెట్టడానికి కొడుకు నాకున్నాడు గాని ఏడుసుటానికి బిడ్డగా లేదు తండ్రి. ఇక అందుకని సంగమయ్యా సంగమయ్యో,
అందుకని సంగమయ్యా సంగమయ్యా,
ఇక అడవిల్ల బాలమయ్యా సంగమయ్యా,
అడవిలా బాలమయ్యా సంగమయ్యా,
ఇక ప్రమన్నయ్యా సంగమయ్యా,
పరమయ్యా సంగమయ్యా,
ఇక అడవిల్ల బాలమయ్యా సంగమయ్యా.
అడవిలా బాలమయ్యా సంగమయ్యా.
కొడుకు తోడ బిడ్డ బలం ఉంటేనే బతుకుతలేదంటే మనమంత పంట తీసుకొచ్చి రెండు ప్రాధాన కాడ పెట్టుకొని ప్రాణము తీసుకుంటేనే దేవసంగమయ్యో. చస్తా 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 చచ్చిపోతా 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 చచ్చిపోతా.
సత్తవా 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 సచ్చుడేనా?
వస్తుడే
సావు
ఇదే
సత్యను ఊరికి వెళ్తే అవుతావా?
లేవు
బాబా బాబా ఇప్పుడు ఏమన్నది?
లేవురి మహిళా సంఘం అందరం పోదాం పాటిగా.
ఇప్పుడు ఏమన్నది
వస్తాను.
చెప్పరు. సత్తదాట గిటు గో కథ వింటుర్రా లేదా? సత్తా అన్నది సావు. సత్త నువ్వేమన్నా ఊరికి వెళ్తే అవుతావా? సముద్రం లోపల బిందె నీళ్ళు తీస్తే సముద్రం వెళ్తే అవుతుందా?
కాదు కాదు.
బిందెలకి వెళ్ళి గిలాస నీళ్ళు తీస్తే బిందె వెళ్తే అవుతుందా? సత్తా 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 అని అంటున్నావు. సత్తా అంటే నిన్ను సవరించేవాడు ఎవడే? బతుకుతూ బతుకుతా అంటే నిన్ను బతకనిచ్చేవాడు ఎవడు? అమావాస్య 15 రోజులు, పున్నమ 15 రోజులు గడితే నిన్ను నిండుతుంది. కట్ట సుముఖం వెళ్ళ తీసుకున్నప్పుడు మానవ చర్మానికి అర్థం ఉంటది. నా కన్ను బిడ్డ,
ఏయ్ ఏయ్
నా బిడ్డ సత్తా సత్తా అని అంటున్నావు. సత్తా అనడానికి పరిష్కారం ఉన్నది బిడ్డ. ఎదిగిన కొడుకు ఇంటి లోపల ఉన్నాడు, ఎదిగిన కోడలు ఇంటి లోపల ఉన్నది. కోడళ్ళ కొడుకుల ముందర బిడ్డ సంతాన ఫలం అంటే నలుగురు నవ్వుతారు, ముగ్గురు ముచ్చట పెడతారు బిడ్డ. కావాలంటే నా బిడ్డ సుభద్రదేవి నీ కొడుకు కొడుకులను ఇస్తా, నీ కొడుకు బిడ్డలను ఇస్తా. మనవలు ఎత్తుకొని ఆడిపిస్తా, వాళ్ళని ఆడిపించకుండా పాడిపించకుండా వాళ్ళ గుద్దలు కడుక్కుంటూ
చై మొట్టు సానిగా సానిగా మోటు బందే.
అట్లన్న గవ్వే ఇట్లన్న గవ్వేనే బిడ్డో. ఆడిపిచ్చే టైం బిడ్డ, లాలలు పోచే టైం నా బిడ్డకి ఇప్పుడు ముసలితనానికి కుసుమ గుడాలంటే నన్ను నలుగురు నవ్వుతారు, ముగ్గురు ముచ్చట పెడతారు. మానుకోని మరణ ఉండవంటే
లేదయ్యా లేదు.
కావాలి తండ్రి నాకు ఆడపిల్ల పొలం కావాలన్నాడు. ఆడపిల్ల పొలం ఉన్నదా లేదా బిడ్డ అని అరచేతులు అంజలి వేసుకున్నాడు. చివరికల్లా నా బిడ్డ నీకు కొడుకు తోడా ఆడపిల్ల లేదు, ఒక కొడుకు తోడ ఇంకో కొడుకు ఉన్నాడు, ఇంకో కొడుకు తోడ ఆడపిల్ల పొలం బాకున్నది. ఇద్దరు కమల పిల్లలు ఏమంటిస్తా, ఇద్దరు కమల పిల్లలు పుట్టినాక కానీ నడవచ్చే బాధలకు బాధ్యుణ్ణి కాదు.
కానీ అంటే ఏంటిదయ్యా?
దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్క పెట్టుకోవాలి, గాడుపచ్చినప్పుడు తూర్పాల పట్టాలి, నీళ్లు రాకముందే కట్టేసుకోవాలి. నా బిడ్డ నీకు ఇద్దరు కమల పిల్లలు పుట్టినాక నీకు కనే బాకి ఉన్నదమ్మా నా బిడ్డ. కనబాకి ఉన్నదమ్మా నా బిడ్డ.
ఉన్నదమ్మా నాయన.
బిడ్డ సాదుకునే బాకి లేదే నా బిడ్డ.
నాయి బిడ్డ
బాగలేదే నాయి బిడ్డ.
బిడ్డ లాలాలు వయ్యవే నాయి బిడ్డ,
అయ్యవావే నాయి బిడ్డ.
బిడ్డ జొల్లాలు వాడవే నాయి బిడ్డ,
అయ్యో జోలాల వాడవే నాయి బిడ్డ.
బిడ్డ అయ్యో అంటే ఇచ్చిపోతా నాయి బిడ్డ,
నా బిడ్డ
అయ్యో అంటే ఇంటి పోతా నాయి బిడ్డ.
బిడ్డ లేదంటే వెళ్ళిపోతా నాయి బిడ్డ,
బిడ్డ
లేదంటే వెళ్ళిపోతా నా బిడ్డ.
నువ్వు ఏదన్నా ఒక్కటే నాయి బిడ్డ,
అయ్యో ఏదన్నా ఒక్కడే నా బిడ్డ.
బిడ్డ నా తోడు చెప్పరాదే కన్న బిడ్డ.
నాతో చెప్పరాదే కన్న బిడ్డ.
ఇక రాముడ నేనేమి చేద్దు ఓ దేవుడా,
రావణలేని ఏదో దేవుడా.
ఇక దేవుడ నేనెందు పోదు అయ్యా.
దేవుడు నేనెంతో
గానాడు దేవుడు సంగమయ్య ఏమన్నాడు బిడ్డ, కానుకు సంతానం కలగదన్నట్టు కాదు, పుత్ర సంతానం లేదన్నట్టు కాదు, కొడుకు తోడ మళ్ళా బిడ్డ సంతానం కాదు, కొడుకు తోడ మళ్ళా కొడుకు, కొడుకు తోడ బిడ్డ కవల పిల్లల సంతాన బలం ఉన్నదన్నాడా. తండ్రి దేవ సంగమయ్య సంతాన బలం ఇచ్చినట్టే ఇచ్చి తండ్రి నా సావు కోరుతున్నవా నాయన, నా ప్రాణం వెళ్ళిపోతే అవలేని బిడ్డలు నా బిడ్డలైతారు, తల్లి లేని పిల్లలు నా బిడ్డలైతారు. అవలేని పిల్లల వలపోత పెద్దది, తల్లి లేని పిల్లల తలపోత పెద్దది. అవయ్య రాజులు లేని పిల్లలు ఆగముల పక్షులన్ననే నాయన. నా బిడ్డల కొట్టేటోళ్ళని ఎవరు చూడాలి, తిట్టేటోళ్ళని ఎవరు చూడాలి, అయినా పర్వాలేదు. సత్యఫలమన్ని బొక్కలైతే ఏమని ఉంటే ఆకాశానికి తంతర గడతనా. కోట్ల వరకట్నం పోసిన కోడలిది ఒకనాటికి బిడ్డ కాదు, లక్షల వరకట్నం పోసిన వాళ్ళు నోడు కొడుకు కాదు. అక్క పిల్ల ఓనాటికి ఆపది కందది, చెల్లె పిల్ల కోనాటుకు చేతి కందది అమ్మలాల. ఇక ప్రాణమేన పర్వాలేదే సంగమయ్యా,
అయ్య ప్రాణమేన పర్వాలేదే సంగమయ్యా.
నా జీవనమేన పర్వాలేదే సంగమయ్యా.
జీవనమేన పర్వాలేదే సంగమయ్యా.
నా బిడ్డ నీకు సత్తాలు తెలుసుండగా సంతాన ఫలము కోరుకుంటున్నావు. 5 పైసలకు 60 అబద్ధాలు ఆడతాడు మానవుడు, పైసకు 10 అబద్ధాలు ఆడతాడు. నా బిడ్డ కొడుకు బిడ్డ ఫలం దొరికినాక ఎర్ర బస్సెక్కి ఎవడార ఊళ్ళో పడితే ఏ గల్లి తిరగాలి, ఏ వాడు తిరగాలి. ఎంతటి పిల్లకాడకి ఇంతమంది ఉన్నారు, ఏమన్నా సాయితో జవనాతో ఉండవా అని బిడ్డ.
ఇంతమంది లోపల ఇది వచ్చిందా కొత్తగా ఎవరు ఉండాలి?
ఎవరన్నా నీ ఆపద నీ కట్టము నీ గోస.
అగో ముందటున్న ఆయన ఉంటాడు పో.
ఎవరు
అగో ఆయన ముందటున్న ఆయన ఉంటాడు పో.
ఎవరు?
ఆ వాడికి చూస్తలేడా?
ఆయన ఉంటాడా? ఉంటున్నావా?
నాకేం రావే.
నిన్నే
సిగ్నల్ అందుతుందా?
సాహిత్య జవనతలు ఉంటావా?
ఏ
నువ్వు జవనాథ్ ఉంటే నాకు ఇద్దరు పిల్లగాళ్ళని ఇస్తాడట, ఉంటావా?
ఉంటాడు ఉంటాడు
ఉంటాడట.
ఉంటాడు. అందింది సిగ్నల్ అందింది.
నువ్వు ఉండాలి అంటున్నవే బాబు, నీకు 5 ఇయ్యలేదు 10 ఇయ్యలేదు, నిన్ను ఉండవని నేను అనలేదు. ఒకవేళ ఇది రాకపోతే కురిసి కురిసి నన్ను యమలోకం పట్టుకుపోడు ఖాయమేనే. అయ్యో బిడ్డ కాకోళ్ళ కాడ పోయి నా బిడ్డ కష్టం నోరు అన్నదమ్మా.
నువ్వు టెన్షన్ పడకు, నేను పోతా. నువ్వు అసలు టెన్షన్ పడకు.
అన్న తల్లి సుభద్రదేవి కాకుల కన్ను మూసింది, పిట్టలు నోరు తెరిచింది. ఆ సంతాన ఫలం అంటే దానికి పిల్లలైన ప్రీతి ఎక్కువ ఉన్నది. నోరు తెరవంటే గోర్రిగప్ప నోరు తెరుతున్నది. నా బిడ్డ బాగా నోరు తెరిస్తే లైట్లు దగ్గర ఉన్నాయి, దోమలు తిరుగుతున్నాయి, పురుగులు తిరుగుతున్నాయి, నోట్లకు పురుగులు ఇట్లా అవే పిల్లలు అవుతాయి. స్టైల్గా గాంధీ నూనె పోసుకున్న గౌరవ ఇప్పు పూల నోరు తెరవని గోవింద గోవిందరావు గోవింద అన్నాడు.
గోవిందమన్నాడు,
గోవింద గోవిందరావు గోవింద అన్నాడు.
గోవింద గోవిందరావు
గోవిందమన్నాడు,
గోవింద గోవిందరావు గోవింద అన్నాడు.
సంకా చేతులు పెట్టేనా
చేత పెట్టేనా
సంకటోలేరా చేత పెట్టేనా,
ఓరి కచ్చిన బలాలు ఇస్తానన్నాడు.
మునోదీయన పట్టేనా
కజ బలాలు అదియ్యబట్టేనా,
అవలా పిల్లలు అంటా ఉన్నాడు.
ఉన్నాడు.
కవల పిల్లలు అంటా ఉన్నాడు.
అవలారా చూసేటోళ్ళు ఎవరో, ముచ్చట పెట్టేటోళ్ళు ఎవరో, లేచిపోయేటోళ్ళు ఎవరో, మాట్లాడేటోళ్ళు ఎవరో, దొరసానికి సంతాన ఫలమయంగా చేతులు ఉన్నోళ్ళు అందరూ సప్పట్లు కొట్టాలి.
అయ్యో చేతులు లేని వాళ్ళు ఉన్నారా ఇట?
దబ్బన చేతులుండి సప్పట్లు కొట్టలేదనుకో తెల్లార వరకల గిట్ల ఎండ్రకాయ పొందోలు ఎల్లంకర పోతాయి. పొద్దుగల లేచి చీపురు పట్టు ఊడో రాదు, అలుకు అల్ల రాదు, దగ్గు వర్షం పడితే చీములు చేతుకున్నామంటే ఏళ్ళు సాపుంటే ఈ మట్టతోడు తిరిగితే ఈ చెంప కంటుతుంది, ఈ మట్టతోడు తిరిగితే ఈ చెంప కట్టుతుంది. అట్లా కూడా పోకపోతే ఏళ్ళు సాపు లేకపోతే మరి చీములు ఇట్లా పోలేదు అనుకో, అటు ఇటు చూస్తారు, ఎవరన్నా చూస్తారో లేదని నాలుకతోటి నాకు కూడా అవుతుంది. మరి తల్లి ఒకరు నోటి లోపాల ఏడు సంతాన బలంలో ఎత్త ఉన్నాడు.
తల్లి వగారో నోటిలో పాల సందర్భంలో ఎత్తను ఉన్నాడు.
ఓమలారా వీళ్ళు భక్తికైతే సప్పట్లు కొట్టలేదు, ఎల్లంకర పోతో భయ్యానికి సప్పట్లు కొట్టిర్రవ్వా.
ఎట్లయితే కొట్టలేదు కొట్టిరు.
దబా సప్పట్లు గిట్ల కొట్టకపోతే ఏళ్ళంకర పోతే ఆడళ్ళకు ముగ్గయ్య రాదు, మొగళ్ళకేమో పెగ్గయ్య రాకపాయే. మరి తల్లి ఒకరు నోటి లోపాల నా సందన బలంలో కట్టేనా శివపురి పట్టణం పోత ఉన్నాడు, పోత ఉన్నాడు.
తల్లి వగారో నోటిలో పాల సందర్భంలో ఓడి కట్టేనా, ఎవరు పట్టమే పోత ఉన్నాడా, పోత ఉన్నాడా,
ఏ శివపురి పట్టణం పోత ఉన్నాడు, పోత ఉన్నాడు.
ఎవరు పట్టమే పోత ఉన్నాడా, పోత ఉన్నాడా.
నాదికైతే సంతాన ఫలం ఇచ్చిన నీ ఇష్టం అవ్వ, కష్టపడు కాలు బయలు తీసుకో, సుఖపడు ఐదు పడు
కానాడు చూడు దేవుడు దేవదంగమయ్య సంతాన ఫలం నరుడనుకున్నది గాని నారాయణ మూర్తంట నిలవదమ్మా. అరుడే గారు ఏనాడు లోకాల శంకరుడు వచ్చి సంతాన ఫలమిచ్చి మటమటాన ఏనాడు మాయమయ్యిండో. అయినా పర్వాలేదు, నా గర్భవాసమందు రామలక్ష్మణులు ఇద్దరు కొడుకులే, ఒక్కగాన ఒక్క బిడ్డ మా ఇంటి మా లక్ష్మణుకుంటానని కా తల్లి సంబరపడుకుంటా.
ఏయ్ ఏయ్
మరి కాయనాడు భర్త వేడికి ఏరవచ్చినాదా కట్టవే కాలి నాగబండు కదిరి కలి ఏడు మేడల్ల పోదమాని భర్త వేడికి ఏరవచ్చింది నాదా పదవయ్య వెళ్ళిపోదమాని బయలెల్లి ఎట్లా పోతున్నారు భార్య భర్తలు. భార్య భర్తలు ఏనాడు బయలెళ్ళిపోదమాని గుంపు గుంపు సింతల్లా నేరియాలో, నా గుంపు సింతల్లా నేరియాలో.
నీ గొప్ప చింతల్లా నేరియాలో.
గుంపు గుంపు చింతల్లా నేరియాలో, నా గుంపు చింతల్లా నేరియాలో.
గుంపు చింతల్లా నేరియాలో, నీ గొప్ప చింతల్లా నేరియాలో.
ఇక భారత్ల బండుండే నేరియాలో, బండికి రెండెట్లుండే నేరియాలో.
బాలల్లో బండుండే నేరియాలో, బండికి రెండెట్లుండే నేరియాలో.
అల్పలెట్టు వరమన్నా నేరియాలో, దపలెట్టు బలమన్నా నేరియాలో.
అల్పడెత్తు అరవన్న నేరియాలో, నా దాపడెత్తు సర్వన్న నేరియాలో.
ఇక సుక్కబెట్టు పెట్టుకొని నేరియాలో, సూరు కింద నిలబడితే నేరియాలో.
సుక్కబొట్టు పెట్టుకోని నేరియాలో, దూరు కింద నిలబడితే నేరియాలో.
ఇక ఆయన చూసే అట్ట చూడ దవ చూడకు.
ఎవరే? నేను చూసి తొలి అక్క ఆయన నీ తలఫాను వాళ్ళగా.
ఇక ఆయన చూసే చూపులకు నేరియాలో, సుక్కబొట్టు శూన్యమాయ నేరియాలో.
ఆయన దూర చూపులకు నేరియాలో, సుక్కబొట్టు శూన్యమాయ నేరియాలో.
ఇక తన చూసే చూపులు అట్ట చూడక మరదలు అయితే కళ్ళు పోతాయా?
ఏం కట్టి మేనబావన చూడండి.
అంతేనా? ఆయన చూసే చూపులకు నేరియాలో, సుక్కబొట్టు శూన్యమాయ నేరియాలో.
ఆయన దూర చూపులకు నేరియాలో, సుక్కబొట్టు శూన్యమాయ నేరియాలో.
అడ్డబొట్టు పెట్టుకొని నేరియాలో, అబ్బో మా బావ చీటి కొడుతుండే.
అరే లేచింది బా, లేచింది లేచింది.
అట్టబొట్టు పెట్టుకొని నేరియాలో, నేను అరుగు మీద నిలబడితే నేరియాలో.
ఈ అడ్డబొట్టు పెట్టుకొని నేరియాలో, అరుగు మీద నిలుతుంటే నేరియాలో.
అట్టబొట్టు పెట్టుకొని నేరియాలో, నేను అరుగు మీద నిలబడితే నేరియాలో.
ఇక తిను చూసే తిను చూసే తిను చూసే
ఓ ప్రభాకర్ కావాలా?
చూపులకు చూపులకు
తిను చూసే తిను చూసే చూపులకు అగో ఆ బొమ్మలు ఎగిరేసుడు, ఆ కళ్ళు కొట్టుడు, అబ్బో నీ వాంచనే.
ప్రభాకర్ బాబు మంచిగా.
ఆయన చూసే చూపులకు నేరియాలో, సుక్కబొట్టు శూన్యమాయ నేరియాలో.
ఆయన చూపులకు నేరియాలో, నా అట్టబొట్టు భాగమాయ నేరియాలో.
జాజిరి జాజిరి జాజిరిలో రామ,
జాజిరి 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 ఓయమ్మ,
జాజిరి జాజిరి జాజిరిలో రామ,
జాజిరి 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 ఓయమ్మ,
జాజిరాటలాడు రామే రామ.
జాజిరి రావే రాధమ్మ.
చీరగట్టిన చూడవనా సింగులన్న చూడవా,
చీరగడ్డ దూరమన సింగులన్న దూరమా,
చీరగట్టిన బావా,
చీరగడ్డ దూరమన సింగులన్న దూరమా,
చీరగట్టిన చూడవనా సింగులన్న చూడవా,
చీరగడ్డ దూరమన సింగులన్న దూరమా.
సింగులన్న చూడకున్నా ఇక సింగులన్న చూడకున్నా నన్న చూడవా ఓ పిలగా కోరయ్యా, ఇతర ఎల్లివో ఓ పిలగా కోరయ్యా.
వెళ్ళిపోతే ఓ ఓ పిల్లగ కుమరయ్యా.
అంతంత రంగాలు అంత కోటి రంగాలు కట్టు కోనగిరులు ఘనమైన కోటలు దాటుకుంటా ఈ ఆకలి ఏడు మేడల్లా ఓ దేవుడా,
కలియేడు మేడల్లా ఓ దేవుడా,
ఈ భార్య భర్తల మామలను
అయ్యో భార్య భర్తల
ఇక వాళ్ళు ఏరవచ్చినారు ఓ దేవుడా.
వాళ్ళు ఏరవచ్చినారు
భార్య భర్తల కడి ఏడు మేడల్లో ఏరవచ్చిండు. వట్టి మేమెందుకోసం మా కింద ఏడుగురు దాసికాంతలు ఉన్నారా అని పేరు పెట్టి పిలుస్తున్నా అని పేరు పెట్టి ఎట్లా పిలుస్తున్నది కన్నమా తల్లి.
హాయ్ రామ.
మా దాసి
అగో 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 అగో.
నీ బాంచనే బో అంటున్నావా, బో అంటున్నావా?
ఓ అంటల్లా, ఓ అంటల్లా.
నిన్ను తీసుకుపోయి ఆ ముందట ఉన్న పెద్దమ్మ గుడి ముందట పెట్టాలి.
ఎందుకు దాని గడ్డ తీసేసి నా డైపర్ పెట్టుండ్రి.
అయ్యో ఎందుకే?
దాని డైపర్ చిన్న ఉంది, నా డైపర్ పెద్దగా ఉంది.
ఓ నీ వరుడు పాడుగాను, ఏం వరుడు పాడని ఏం చేస్తానవే?
నేను ఇప్పుడే బట్టలు ఇడిచేసి బాత్రూంలో బోల సబ్బు పెట్టుకొని స్నానం చేస్తున్నా అంటున్నా.
షీ బోల సబ్బు పెడతారే బిత్తిరిదానా?
మన సంతురు సబ్బు పెడితే గులగుల పెట్టింది, లక్ష సబ్బు పెడితే పెయ్యి అంత వెళ్ళట్టు అయింది.
అగో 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 అగో.
అందుకే బోల సబ్బు పెడితే చింటిగా గిట్ట తెల్లగా అయినా.
బోళ్ళ లెక్క తెల్లగా అవుతావా అని
ఆగు రీలు గీరులుగా.
బాంచను నీ
అంటే ఇప్పుడు ఈ ఊరు నేర్చుకోమంట బోళ్ళ పెట్టుకోడు.
అవును, ఆగో మీ చిన్న మారి చూస్తాండి ఆగో.
నీ బాంచను ఆయన గాడికిలా చూస్తాడు ఎప్పుడు. కానీ దాసి ఇంకేం చేస్తానవే
ఏం చేయమంటావా? ఇసిరావుతో ఇల్లు కడుతున్నా.
అగో.
దాసి?